पीछे पीछे जाओ, रास्ता क्लियर होगा जाने में आने में। है तो रास्ता जो ऑटो में ब्लॉक हो जाती है, रास्ता रैली में जुड़ियो।
वक्फ एक्ट को
वापस लो। सुन लो सुन लो बीजेपी, सुन लो सुन लो बीजेपी।
इंकलाब जिंदाबाद। बैनर के सामने है, बैनर के पीछे आओ भाई। जो भी बैनर के सामने है, बैनर के पीछे आओ। बैनर जरा स्लो से चलो भाई, स्लो से चलो।
वापस लो, वापस लो।
वक्फ एक्ट हमें मंजूर नहीं,
वक्फ एक्ट हमें मंजूर नहीं।
वापस लो, वापस लो,
वापस लो, वापस लो।
वक्फ एक्ट को वापस लो,
वक्फ एक्ट को वापस लो। बीजेपी
सुन लो सुन लो टीडीपी,
सुन लो सुन लो।
मुर्दाबाद, टीडीपी मुर्दाबाद, मुर्दाबाद।
नहीं सुनेंगे,
नहीं सुनेंगे, नहीं सुनेंगे।
वापस लो, वापस लो,
वक्फ एक्ट को वापस लो,
वक्फ एक्ट को वापस लो,
वक्फ एक्ट को वापस लो।
इंकलाब जिंदाबाद,
इंकलाब जिंदाबाद,
इंकलाब जिंदाबाद,
इंकलाब जिंदाबाद,
जिंदाबाद, जिंदाबाद,
जिंदाबाद, जिंदाबाद।
वापस लो, वापस लो।
इंकलाब आएगा बोल के नारे में भाई।
వక్ఫ్ భూములను ఆదాని అంబానీలకు కట్టబెట్టడానికి తెచ్చిన వక్ఫ్ సవరణ చట్టాన్ని వెంటనే, వక్ఫ్ భూములను ఆదాని అంబానీలకు కట్టబెట్టడానికి తెచ్చిన వక్ఫ్ సవరణ చట్టాన్ని వెంటనే, రాజ్యాంగంలోని ఆర్టికల్ ఫోర్టీన్ వ్యతిరేకంగా ఉన్న వక్ఫ్ చట్టాన్ని వెంటనే, దేశద్రోహ వక్ఫ్ చట్టాన్ని వెంటనే, ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ వ్యతిరేకంగా ఉన్న వక్ఫ్ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. రాజ్యాంగంలోని ఆర్టికల్ ఫోర్టీన్ వ్యతిరేకంగా ఉన్న వక్ఫ్ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. రాజ్యాంగ వ్యతిరేక వక్ఫ్ చట్టాన్ని వెంటనే.
जुल्मी जब भी जुल्म करेगा, जुल्मी जब भी जुल्म करेगा, सत्ता के हथियारों से चप्पा चप्पा गूंज उठेगा, चप्पा चप्पा गूंज उठेगा। इनकिलाब के नारों से, इनकिलाब के नारों से। जुल्मी जब भी जुल्म करेगा, सत्ता के हथियारों से।
लेकर रहेंगे, लेकर रहेंगे, लेकर रहेंगे। हम नहीं रुकेंगे, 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 नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, तानाशाही नहीं चलेगी, तानाशाही नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, तानाशाही नहीं चलेगी, तानाशाही नहीं चलेगी।
नारे तकबीर।
आधा रुको भाई, सबका सामने आधा रुको।
खामोशी इख्तियार करो भाई।
तो एक शांत के साथ गिल सका, आराम से, धीरे धीरे, एकदम स्लो, एकदम स्लो, वेरी स्लो।
हमें लड़ने वास्ते आएंगे, अल्लाह के वास्ते, अल्लाह की जमीन बचाने वास्ते।
रे रे रे, जरा जरा इधर। अरसा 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 अरसा।
సిద్ధాంతంలో ప్రధాన శత్రువులుగా ముస్లింలను పరిగణించి, అలాగే రాజ్యాంగకర్త అయిన అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని తీసి నిర్ణయానికి కట్టుబడి వాళ్ళు చేస్తున్నది ఏంటంటే, మీరు వింటూనే ఉన్నారు, ఆర్టికల్ ఫోర్టీన్, ఆర్టికల్ ఫిఫ్టీన్ అంటే ఏంటి అంటే, ఆర్టికల్ ఫోర్టీన్ అంటే చట్టానికి అందరూ సమానమే. ఖచ్చితంగా ముస్లింల భూములు హరించడానికి కాపాడడానికన్నా తప్పుడు విషయాన్ని ఏంటి అన్నది తప్ప తర్వాత ఆస్తులు ఉండొచ్చు, వాటికి నిర్వహణ నిమిత్తం స్థిరచర ఆస్తులు ఉండొచ్చు. అంటే ప్రభుత్వం వారి నుంచి ట్యాక్స్ తీసుకోవచ్చు కానీ వాటిని నిరోధించకూడదు అన్నది ఆ ఇరవై ఆరో యాక్ట్. నిర్వహణ చేస్తూ దాని ద్వారా వచ్చే ఆదాయాన్ని ముస్లిం సమాజంపై ముస్లిమేతరులు ఉన్నారు, అయినా కూడా ముస్లింలు కూడా ఉన్నారు, ఇతరులు అందరూ ఉన్నారు. ఆ సవరణలన్నీ ఏంటి అంటే ఈ భూముల్ని రక్షించి ప్రజా సంక్షేమం కోసం వాడాలి. ఒకటి రెండు మీ మూడు ఉంది, ఎందుకంటే నా తర్వాత వక్తలు కూడా ఉన్నారు. విషయం మీకు అర్థం అర్థం కావాలి. వక్ఫ్ అంటే ప్రభుత్వాస్తి కాదు, ఇది ముస్లింలు, ముస్లిమేతరులు అతిథి కోసం, మద్రసాల కోసం, అలాగే.
कड़पे में सो टीडीपी वाले को एक बात बोलना रहा हूँ, उन्हें सब मिलको।
లో హిందువులందరినీ మోసం చేసింది ఏంటంటే, అయ్యా ఈ వక్ఫ్ దగ్గర ఎలాంటి చట్టం ఉందంటే అదో ఆ ఫలానాయన ఇల్లు మాదే అని ఒక్క చెప్తే అది వాళ్ళదైపోతుంది అన్నారు. అది తప్పుడు సంకేతం. అలాంటి ఏదీ లేదు. ఇదే ఏ రోడ్ల దగ్గర కబ్జా అయిన బిల్డింగ్లు చాలా ఉన్నాయి. ఇదే ఏ రోడ్ల దగ్గర కబ్జా అయిన వక్ఫ్ ఆస్తులు చాలా ఉన్నాయి. లాడ్జీల రూపంలో, పెద్ద పెద్ద బిల్డింగ్ల రూపంలో నిలబడి ఉన్న ఆస్తులు ఇక్కడే ఈ చుట్టూలోనే చాలా ఉన్నాయి. కానీ ఒక్కోటి ఇంతవరకు ఎంట్రుక పీకలే, ఒక ఎంట్రుక కూడా పీకలేదు వాళ్ళది. ఎందుకు అంటే వాళ్ళు కబ్జాలు చేసుకున్నారు, స్థిరాస్తులు చేసుకున్నారు. కానీ రోషన్ మునవరా మస్జిద్ కడపలో ఉంది. వక్ఫ్ బోర్డుకు హైకోర్టు జడ్జిమెంట్ ఉంది. జడ్జిమెంట్ ఉండి కూడా వక్ఫ్ బోర్డు దాన్ని తీసుకోలే. దానికోసం చట్టం తయారు కాలేదు. తయారైన చట్టం ఏంటి అంటే, ఇరవై ఏళ్ల పాటు ఎవడైనా ఒక ఆస్తిని కబ్జా చేసుకుని కూర్చుంటే ఆస్తి వారిదే. ఇక ఒకెక్కడ మిగులుతుందండి? ఇరవై సంవత్సరాల పాటు ఎవడైనా కబ్జా చేసుకుంటే, గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అదానీలకు మూడు వందల ముప్పై మూడు ఎకరాలు ఇస్తానని చెప్పి ఎలక్షన్ ఓడిపోయింది. కానీ దాన్ని ఈ వక్ఫ్ చట్ట పంచాయతీల్లోనే తెలుగుదేశం ప్రభుత్వం ఇద్దరు కొట్లాడుకుంటారు, కానీ డబ్బులు తినడానికి ఏం తేడా లేదు. ఆ మూడు వందల ముప్పై మూడు ఎకరాలు లాంగ్ లీజ్ వంద సంవత్సరాల లీజుకి ఇచ్చేశారు. వంద సంవత్సరాలు లీజుకి ఇచ్చేశారు మొన్న. మరి ఈ చట్టంలో ఉన్న లొసుగు ఏంటంటే, ఇందులో ముందు సిఈఓ ఉండేవాడు, సిఈఓ స్థానంలో మొత్తం అందరినీ తీసేశారు. నైన్టీన్ ముప్పై ఏడు పంతొమ్మిది వందల ముప్పై ఏడు సర్వే యాక్ట్ ప్రకారం స్థలాల సర్వే జరిగేది. ఆ సర్వే కూడా తొలగించేశారు. ఎందుకంటే రఫీక్ షావలి దర్గా విషయంలో అధికారులకు ఇస్తే ఏం జరుగుతుందో చెప్తాను. మీరు కలెక్టర్ అధికారి చేశారు. కలెక్టర్ పిఎంఓకి సంబంధించి ఉంటాడు. ఎవరైనా ఏదైనా ఒక విషయం వస్తే అంతిమ నిర్ణయం కలెక్టర్ అంటున్నారు. అది అందులో పెద్ద లొసుగు. తెలుగుదేశం వాళ్ళు ఏమన్నారు, ఇది తీయించినామన్నారు. శుద్ధ అబద్ధం, అది అట్టే ఉంది, అది అట్టే ఉంది. Down down T D P. మరి అలాంటి సమయంలో అక్కడ ఆ ఆస్తుల విషయంలో కలెక్టర్ నిర్ణయానికి వస్తే ఏం జరుగుతుందంటే, రఫీక్ షాలి దర్గా విషయంలో ఎంఆర్ఓ కూర్చొని చెన్నంపల్లి పంచాయతీ చేశాడు. ఆ చెన్నంపల్లి పంచాయతీలు చేసేసి ఆస్తులు కబ్జా చేయిస్తారు. అటువంటి జరిగే ప్రమాదం ఉంది సోదరులారా. మరి అలాంటి సమయంలో కలెక్టర్ దీనికి యజమాని అవ్వడానికి ప్రభుత్వ స్థలం కాదు, ఇది ముస్లింల స్థలం, ఇది ముస్లింల యజమానులు. కాబట్టి ఇతరులకు తీసుకోవడానికి వక్ఫ్ బోర్డు దగ్గర ఏ హక్కు లేదండి, ఆ హక్కే లేదు. ఒకవేళ ఎవరిదైనా ప్రాపర్టీ ఇది అంటే కరెక్ట్ గా ట్రిబ్యునల్ కి వస్తుంది. ట్రిబ్యునల్ లో సిట్టింగ్ జడ్జి ఇద్దరు షరియత్ తెలిసిన న్యాయవాదులు ఉండేవారు. ఇప్పుడు అది కూడా తీసేశారు. ట్రిబ్యునల్ లో రిటైర్డ్ జడ్జి ఎవరు ఉండాల్సిన, ఎవరో ఒకరు ఉన్నా పర్వాలేదు అన్నది తీసుకున్నారు. కాబట్టి దాని ద్వారా జరిగేది ఏంటి అంటే, డబ్బులు ఎవరి చేతిలో ఉంటే వాళ్ళ రిటైర్డ్ జడ్జికి ఇచ్చి ఈ స్థలం నాది అని చెప్పించుకోగలడు. అలాంటి ప్రమాదకరమైన విషయం వచ్చింది. ఇక ఆలోచించండి, గతంలో ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో ఆంధ్రప్రదేశ్ లో గెలుస్తానే దేవాలయ దేవాదాయ శాఖలో దేవాదాయ శాఖలో అలాగే తిరుమల ట్రస్ట్ లో, అలాగే శ్రీశైలం ట్రస్ట్ లో, మిగతా ఎన్ని దేవాలయ ట్రస్టులు ఉన్నాయో అందులో ఏ ఒక్క హిందూయేతరుడు ఉండడానికి లేదు అని చట్టం చేశారు. ఎలాంటి చట్టం అంటే దొడ్డి దొడ్డి గడగడానికి కూడా ముస్లిం గాని క్రిస్టియన్ గాని ఇక్కడ ఉద్యోగం చేయకూడదని చెప్పి తీసేశారు. మరి అలాంటప్పుడు ఇప్పుడు తయారైన చట్టంలో వక్ఫ్ కౌన్సిల్ అంటే సెంట్రల్ దాన్ని వక్ఫ్ కౌన్సిల్ అంటారు. ఇరవై రెండు మంది సభ్యుల్లో నలుగురు మ్యాండేటరీగా ముస్లింలు ముస్లిమేతరులు ఉండొచ్చు, ఆ పైగా ఎంతమంది అయినా ఉండొచ్చు. వక్ఫ్ బోర్డులో మ్యాండేటరీగా ఇద్దరు ఉండొచ్చు, ఆ పైన ఎంతమంది అయినా ఉండొచ్చు. ఏడుగురు ముస్లిమేతరులు, నలుగురు ముస్లింలలో ఇద్దరు లేడీస్ ఇద్దరు ముస్లింలు ఉన్నారనుకో, ఓటింగ్ ప్రకారం లేడీస్ మీద దౌర్జన్యం చేసి స్త్రీలకు హక్కిస్తున్నాడంట. ఇది హిందూ స్త్రీలు మొత్తుకుంటున్నారు ముప్పై మూడు శాతం మాకు పార్లమెంట్ లో హక్కిమ్మని. ఇంతవరకు దరిద్రుడు ఎట్లా పార్లమెంట్ లో ఈ విషయంలో. కానీ వక్ఫ్ బోర్డులో హక్కిస్తారు ఇద్దరు లేడీస్. మా లేడీస్ కూడా తెలుసు, ఎందుకంటే మా లేడీస్ మీద అవతల ఉన్న ముస్లిమేతరులతో దౌర్జన్యం చేయించడానికి పెట్టిన హక్కు. దీన్ని అందరం ఖండించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఏడు మంది ముస్లిమేతరులు ఉంటే వాళ్ళు దౌర్జన్యానికి దిగితే ఆ ఇద్దరు ఏమి చేసుకోలేరు, మిగతా ఇద్దరు వాళ్ళని కాపాడుకోవడానికి నిలబడతారు, కానీ హక్కు ఏది నిలబడదు. అలాగే ప్రభుత్వం చెప్పిన మరో విషయం ఏంటి అంటే ఇది ఆస్తులు కాపాడుతుంది అన్నారు. ఎలా కాపాడుతుందండి? మీరు నీళ్లు గారుస్తూ మరోవైపు తీసుకుంటూ ఈ ఆస్తులు కాపాడతామని చెప్తూనే మీరు లాంగ్ టర్మ్ లీజులకు ఇస్తున్నారు. అలాగే ఇరవై ఏళ్ల తరబడి ఎవడైనా హక్కుదారుడు ఉంటే వాడిదే అంటున్నారు. అలాగే ముస్లిమేతరులను దీంట్లో తెస్తున్నారు. ఇంకా చాలా వ్యవహారాలు ఉన్నాయండి. ఎందుకంటే ఒకే రోజు చెప్తే ఎండలో ఇక్కడ చాలా మంది మాట్లాడవలసి ఉంది. సోదరులారా, దీనికి ప్రధాన కారణం ఎవరు అంటే బిల్లు పెట్టినప్పుడు నితీష్ కుమార్, చంద్రబాబు నాయుడు, చిరాగ్ పాస్వాన్, ఇంకొకరు మన ఒడిశా అతను ఉన్నారు. ఈ నలుగురు దగ్గర సంఖ్యాబలం ఉండింది. లేదంటే బీజేపీ ఇది గెలిచే చట్టం కాదు. ఈ నలుగురిని All India Personal Law Board, Jamiatul Ulama, భారతదేశ సంస్థలన్నీ పిలిచి కలిసాయి, భంగపడి అడిగాయి, అయ్యా ఓట్లు వేయకండి అని. ఓట్లు చిరునవ్వు నవ్వుతూ జవాబు ఇవ్వలేదని చెప్పి మా పండితులు మాకు చెప్పారు. ఏం చెప్పాలా ఈ నవ్వారు. నవ్వి మేము ముస్లింలకు అన్యాయం చేయండి అని చెప్పి ఇఫ్తార్ విందులు ఇచ్చి వీపులో బాకు పొడిచి ఓట్లేసి వచ్చారు. మరి వీళ్లకు రాబోయే ఎన్నికల్లో వాళ్ళ స్థానం ఏదో చూపించాల్సిన అవసరం ఉంది సోదరులారా. కాబట్టి ఎలాగైతే బీజేపీ నేరమో అలాగే రాష్ట్ర ప్రభుత్వం నేరమే, అలాగే పార్లమెంట్ లో వేసి రాజ్యసభలో వేసిన వైసీపీ కూడా నేరమే చేసింది. ఎందుకంటే వీళ్ళు నేరాలే చేశారు అందరూ. ఎందుకంటే వరుసగా బీజేపీతోనే ఉన్నారు వీళ్ళు. సెక్యులర్ అలయన్స్ తో కలిసే భాగ్యమే వాళ్ళకు రావడం లేదు. కాబట్టి మనందరం కూడా ముక్తకంఠంతో ఈ రోజు చెప్తున్నది ఏంటంటే ఇది కేవలం వల్లు విరుపు మాత్రమే, ఇది వల్లు విరుపు మాత్రమే. పోరాటం ముందు ఇంకా ఉంది. మీ పర్మిషన్ ఏమి అవసరం లేదు. మీ తూటాలు మా ఎదలు, మీ తూటాలు మా ఎదలు. జలియన్ వాలా బాగ్ చరిత్ర.
రాసి ఈ చట్టాన్ని వెనక్కిపోయేలా చేసి మా స్థానాన్ని మేము కాపాడుకునే పోరాటం చేస్తాం. ఉనికి కోసం ఉంటాం, లేదంటే పోతాం. ఇదే విషయాన్ని చెప్తూ మీకు తెలియజేస్తున్నాం. మీకు ఎంత త్వరగా అయితే ఈ చట్టాన్ని వెనక్కి తీసుకోకుంటే మరో స్వతంత్ర పోరాటంతో దద్దరిల్లుతుంది, జైలు భరోలతో జైలు నిండుతాయని మీకు హెచ్చరిస్తూ ఈ నాకు ఈ అవకాశం ఇచ్చిన యువతకు నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
कई अंबिया अलैहिमुस्सलातु वस्सलाम ने और उनके साथ में जो अल्लाह वाले थे उन्होंने अल्लाह अल्लाह के रास्ते में उनको जो भी तकलीफ पहुंची है तो उस तकलीफ के ऊपर कभी सुस्त नहीं हुए। वमा ज़अफू, और ना तो वो कमजोर हुए, वमस्तकानू, ना तो वो दबे। हम जिन लोगों ने बीजेपी सरकार के लाए हुए और मुसलमानों की तबाही बर्बादी के वास्ते मुसलमानों को जमीन में धकेलने के लिए, दबाने के लिए, कुचलने के लिए, मुसलमानों की जायदाद को कब्जा करने की जो नापाक कोशिश के तौर पर वक्फ बिल लाई गई और उसके समर्थन में जिन पार्टियों ने इस बिल इस बिल का जो है ताउन किया, मदद की, उसी में से टीडीपी भी है हमारे स्टेट की। और उसके अलावा चोर दरवाजे से जो पार्टियां बीजेपी के इस लाए हुए बिल के समर्थन किया, उसके बाद में हमारे एक पोस्ट के ऊपर एक पोस्ट के ऊपर आपने एफ आई आर दर्ज की, आपने केस बुक किया। हम आज इस मंच से, इस जगह से बबंगे दहल मैं इस बात का इकरार करता हूं।
केस डाला, नेक्स्ट केस डाला है तो हिजड़े बोलता हूँ, सामने आ केस डाला। इसे कि दूसरे को बलि बकरा बनाने की जरूरत नहीं है, बाद में क्या होता है देखेंगे। हमारे बीच में मर्द मुजाहिद जाकिर मौलाना है, नेक्स्ट उनको बात करते हो लोग।